ఈరోజు Valentine's Day కదా, అందరూ ప్రేమ గురించి మాట్లాడుతున్న రోజు. కానీ మనం ఒక గొప్ప సత్యం గుర్తు చేసుకుందాం. ఈరోజు ప్రేమ రోజు. కానీ నిజమైన ప్రేమ గురించి నీకు తెలుసా? ఈ లోకంలో మనుషుల ప్రేమ పరిస్థితులపై ఆధారపడుతుంది. మన దగ్గర ఏదైనా ఉన్నంతవరకు ప్రేమిస్తారు. మనము తప్పు చేసినప్పుడు దూరమవుతారు. మనము మారిపోయినప్పుడు ప్రేమ కూడా మారిపోతుంది. కానీ దేవుని ప్రేమ అలా కాదు. మనము బలహీనంగా ఉన్నప్పటికీ ఆయన ప్రేమించాడు. మనము తప్పు చేసినప్పటికీ ఆయన విడిచిపెట్టలేదు. మనము దూరంగా వెళ్ళినా ఆయన మన కోసం ఎదురుచూస్తూనే ఉన్నాడు. ఈరోజు చాలామందికి పూలు, గిఫ్ట్స్, సందేశాలు వస్తాయి. కాని నీకు ఎవ్వరూ గుర్తుపెట్టుకోకపోయినా బాధపడవద్దు. ఎందుకంటే నిన్ను ఎప్పుడూ మర్చిపోని ఒక ప్రేమ ఉంది. అది దేవుని ప్రేమ. ఆ ప్రేమకు షరతులు లేవు. ఆ ప్రేమకు గడువు లేదు. ఆ ప్రేమ ఎప్పటికీ తగ్గదు. ఈ Valentine's Day రోజున మన హృదయం దేవుని ప్రేమతో నిండిపోవాలి. మన జీవితం ఆ ప్రేమను ఇతరులకు పంచాలి. ఎందుకంటే లోకప్రేమ తాత్కాలికం, దేవుని ప్రేమ శాశ్వతం. ఆమెన్.